సో శనివారం రుచికరంగా తినాలని ఉంది, non-Veg ఇంట్లో తినలేము. షాప్లోకి వెళ్ళి మ్యాగీ తెచ్చుకోండి, ఇంట్లో ఉన్న వెజిటేబుల్స్తో ఇలా చేసి చేసుకొని తినేసేయండి. బెస్ట్ మ్యాగీని మీరు ఎంజాయ్ చేస్తారు. ఒక కడాయిలోకి 1 టేబుల్ స్పూన్ నూనె, 5-6 వెల్లుల్లి రెబ్బల తురుము, 1 టీ స్పూన్ అల్లం తురుము, ఒక పచ్చిమిర్చి, ఒక రెబ్బ కరివేపాకు. ఇది కాస్త చిటపటం అన్నాక ఒక 2 టేబుల్ స్పూన్ల క్యారెట్, ఒక కప్పుడు క్యాప్సికమ్, ఒక చిన్న టమాటా. హై ఫ్లేమ్లో ఒక 2 నిమిషాలు మగ్గనిద్దాం ఈ వెజ్జీస్ని. కాస్తంత ఉప్పు, పావు చెంచా కారం, పావు చెంచా మిరియాల పొడి. వెజ్జీస్ హై ఫ్లేమ్లో 2-3 నిమిషాలు మగ్గిన తర్వాత ఇందులోకి 2 గ్లాసుల నీళ్ళు వేస్తున్నాను. మసాలా పౌడర్ కూడా వేస్తున్నాను. ఈ మిశ్రమం హై ఫ్లేమ్లో ఇట్లా మరుగుతున్నప్పుడు ఇందులోకి 2 మ్యాగీ ఇరగొట్టుకొని వేసుకోవాలి. ఈ నీరు మొత్తం ఎగిరిపోయి దగ్గరకు అయ్యేంత వరకు మ్యాగీని ఇందులో ఉడికించుకోవాలి. సో హై ఫ్లేమ్లో ఇట్లా ఈ విధంగా కలుపుతుండండి, నీరు అనేది ఎగిరిపోతుంది. Tasty and yummy veg Maggi ready.